హాయ్ అండి, welcome back to our channel. ఈరోజైతే మనం మురుకుల్ని ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. ఈ టిప్స్ పాటిస్తే చాలు, కరకరలాడుతూ భలే వస్తాయి. ఫస్ట్ అయితే నేను హాఫ్ కప్పు మినపప్పు తీసుకొని బాగా ఫ్రై చేసి ఒక పక్కన పెట్టుకున్నాను. అందులోనే వేపిన శనగపప్పు కూడా హాఫ్ కప్పు తీసుకొని అది కూడా బాగా మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకుని అది కూడా సైడ్ని పెట్టుకున్నాను. మీకు కావాలంటే పచ్చెనపప్పు కూడా యూస్ చేసుకోవచ్చు. నేను పచ్చెనపప్పు అయితే నేను ఫ్రై చేయకుండా డైరెక్ట్గా యూస్ చేస్తాను. ఆ తర్వాత కేజీ బియ్యం అవుతాయి. కేజీ కేజీన్నర ఉంటాయండి. అందులోన అవి బియ్యాన్ని బాగా కడిగేసి ఎండబెట్టుకొని సైడ్ని పెట్టుకొని, ఇప్పుడు ఆల్రెడీ మనం ఫ్రై చేసినవి ఉన్నాయి కదా, మినపప్పు అలాగే వేపిన శనగపప్పు, అవి కూడా ఒకసారి వేసి బాగా కలపండి. అందులో నేను వేపిన శనగపప్పు వేసాను కాబట్టి కొంచెం పచ్చి శనగపప్పు వేసాను, టేస్ట్ బాగుంటుంది అనేసి. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు దీన్ని మిల్లి పట్టించండి, మిల్లిలోనే ఆడించండి, బాగా వస్తాయి. ఆ పిండిలోన కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం వాము, కొంచెం కారం, కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అందులోనే కొంచెం గరం మసాలా వేసుకోండి, కొంచెం వేసుకుంటే సరిపోద్ది. ఆ తర్వాత టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, అలాగే కొంచెం ఇంగువ కూడా వేసుకోండి. ఆ తర్వాత నేనైతే నెయ్యి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే బటర్ వేసుకోవచ్చు, లేదంటే నూనెనే వేసుకోవచ్చు. అది కూడా బాగా కలిపేసిన తర్వాత గోరువెచ్చగా నీళ్ళు ఉంటాయి కదా, గోరువెచ్చని నీళ్ళతో మాత్రమే బాగా కలుపుకోండి. చల్ల నీళ్ళతో కలుపుకుంటే బాగా గట్టి అయిపోతాయి. సో గోరువెచ్చగా ఉన్నప్పుడే బాగా కలుపుకొని ముద్ద అనేది తడి క్లాత్ పెట్టుకొని సైడ్ పెట్టుకోండి. ముద్ద ఆరిపోకుండా చూసుకుంటూ ఉండండి, లేదంటే బాగా రావు. ఆ తర్వాత జంతికలు గొట్టం ఉంటుంది కదా, దాని మీద ఇలాగా చూ వీడియోలో చూపిస్తున్న విధంగా అలా పెట్టుకొని మురుకుల షేప్లో వేసుకోండి. మీకు నచ్చిన షేప్లో వేసుకోవచ్చు. నేనైతే మురుకుల్లా చేస్తున్నాను. అవి మీడియం ఫ్లేమ్లో ఉన్నప్పుడు మాత్రమే బాగా ఫ్రై చేసుకోండి. మీకు ఎన్ని కావాలంటే అని బాగా ఫ్రై చేసుకోండి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని మాడిపోకుండా ఉండేటట్టు చూసుకోండి. చూడండి ఎంత బాగా వేగుతున్నాయో. ఇలా వేగిన వాటిని టూ సైడ్స్ కూడా వేగించుకొని సైడ్ని తీసుకోండి. చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ కొలతలతో ట్రై చేసే టేస్ట్ బాగా వస్తుంది. మీకు కావాలంటే ఓన్లీ మినప్పప్పుతో కూడా చేసుకోవచ్చు, అవి కూడా బాగానే ఉంటాయి కరకరలాడుతూ. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, ఇవి చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.